రామలక్ష్మి విషయంలో సీతాకాంత్ తనకు తెలియకుండానే తన మనసులోని మాటలను బయట పెట్టేస్తాడు. I love you అని చెప్పేస్తాడు. ఆ మాట వినగానే ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయ్యి, ఏంటి సార్ మీ మనసులో ఇలాంటి ఆలోచన ఉందా? ఇలాంటి వారని అసలు అనుకోలే, నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను అని వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు సీతాకాంత్ పెద్దగా నవ్వేస్తాడు. ఎందుకు నవ్వుతున్నారని కోపంగా అడిగితే, నీకు ఇప్పటి వరకు ఎక్కిళ్ళు వచ్చాయి కదా, ఎక్కిళ్ళు ఆగాలి అంటే ఇదొక షాక్ ట్రీట్మెంట్. ఏదైనా షాకింగ్ న్యూస్ ఏదైనా కానీ చెప్తే ఎక్కిళ్ళు ఆగిపోతాయంట, అందుకని ఇలా చెప్పాను అంటే, మీరు ఇలాంటివి ఎప్పుడు చేయకండి సార్, నేను అసలు తట్టుకోలేను, మీ దగ్గర నుంచి ఇలాంటివి ఊహించలేను కూడా అని చెప్పగానే సీతాకాంత్ చాలా బాధపడతాడు. ఇవి నేను కల్పించిన మాటలు కాదు రామలక్ష్మి, నేను నా ఇష్టంగా నా మనసులోంచి మాటలు వచ్చినవి. ప్రేమించిన వారి దగ్గరుంటే ఆ విషయం త్వరగా బయటపడిపోతుందని అంటారు, అందుకేనేమో నా మనసులోంచి ఆ మాటలు తన్నుకుని వచ్చేసాయి అనుకుంటూ ఉంటాడు. మరోవైపు రామలక్ష్మిని అభి నుంచి కాపాడడానికి ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు సీతాకాంత్. అభి రిసార్ట్ కొనిస్తే నేను రామలక్ష్మిని వదిలేస్తానని చెప్తాడు కదా, అలానే ఆ రిసార్ట్ ప్లాన్లో ఇరికిచ్చేస్తాడు అభిని. గుడ్డిగా నమ్మిచ్చేస్తాడు. వాళ్ళు రేపు డాక్యుమెంట్స్ చేతిలో పెడతానంటున్నారు, డీల్ కుదిరి చేసుకుందాం, నీకైతే నీ చేతిలోకి రిసార్ట్ వచ్చేసినట్టే అన్నట్టు నమ్మిచ్చేస్తాడు. ఇక అభి కూడా, అబ్బాయి వీడెంత తెలివి తక్కువ వాడు, నేను అడిగినవన్నీ ఇట్టా చేసేస్తున్నాడు, కోట్లు కోట్లు వస్తూ ఉంటే ఆ రామలక్ష్మి నాకెందుకు అన్నట్టు సంతోషపడిపోతూ ఉంటాడు. అయితే అదే విషయాన్ని వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుకుంటూ ఉంటాడు అభి. ఇక ఆ టైంలోనే సీతాకాంత్ వాళ్ళ పిఏ ఫోన్ చేసి, ఒరే పిచ్చోడా, నువ్వు సీతాకాంత్ ప్లాన్లో ఇరుక్కుపోతున్నావు, నీ మీద పెద్ద కుట్రే జరుగుతూ ఉంది, ఆ ఊటీలో నిన్నేదో కుట్రలో ఇరికిచ్చేయాలని చూస్తూ ఉన్నాడు, కొంచెం జాగ్రత్త పడు, నాకు తెలిసినంత వరకు బెటర్ సజెషన్ ఏమైనా ఉందంటే ఆ డబ్బు తీసుకొని కామ్గా అయిపో, లేదు డాక్యుమెంట్స్ అవి ఇవి అంటే నువ్వు ఖచ్చితంగా ఇబ్బందుల్లో పడతావు అన్నట్టు చెప్పడంతో సీతాకాంత్ నా మీద ఇంత పెద్ద కుట్ర చేస్తాడా, రేపు పెడతా చూడు చెక్ అన్నట్టు అభి కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఇదంతా శ్రీలత వాళ్ళు ఆడిస్తున్న నాటకమా ఆ పిఏతో, లేకుంటే సీతాకాంత్ ఆడిస్తున్న నాటకమా, లేకుంటే నిజంగానే అభికి హెల్ప్ చేద్దామని ఆ పిఏ ఇలా మాట్లాడనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.